Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ స్టేట్ జగిత్యాల ధరూర్. సార్, వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి వాగన్ are LXI petrol vehicle sir. LPG కానీ సిఎన్జి కానీ లేదు. రెండు వేల పదకొండు మోడలు, జనవరి ఏప్రిల్లో వెహికల్ ఒక రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు మే వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది సార్. ఒకసారి బంపర్ టు బంపర్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు కాల్ చేయండి సార్. చూసుకోవచ్చు సార్, ఫ్రంట్ బ్యానెట్ పైన కలరింగ్ షేడ్ అయింది అక్కడక్కడ. ఆప్రాన్స్ కానీ కౌల్ టాప్ కానీ ఆప్రాన్ ఫ్రంట్ లెగ్ చెక్ చేసుకోవచ్చండి. ఫ్రంట్ పొజిషన్లో చిన్న వర్క్ అయినట్టుంది. రేడియేటర్ పట్టి కూడా చెక్ చేసుకోవచ్చు. Left side apron sir, bonnet ఒరిజినలే ఉంది. రీసెంట్లీ చేంజ్ చేసిన ఆయిలే ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ ఇది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్మెంట్ అయింది, చూసుకోవచ్చు వీడియోలో సార్. ఫ్రంట్ సైడ్ టైర్ చూసినట్టయితే వందకు ఎయిటీ పర్సెంట్ గ్రిప్స్ అయితే ఉన్నాయి. బ్రిడ్జిస్టోన్ కంపెనీ టైర్స్ ఉన్నాయి. రెండు వేల పదకొండులో వచ్చిన గ్లాసులే ఉన్నాయి sir. Back side tyre fifty percent ఉందండి. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, చూసుకోండి వీడియోలో. సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. సింగిల్ కీ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉంది. ఇది షోరూమ్ డోరే ఉంది, చూసుకోవచ్చు. బాటంలో ఎటువంటి రస్ట్ అయితే ఫామ్ కాలేదు సార్. ఇది చిన్న చిన్న స్క్రాచెస్ అంటే కామన్. రెండు పవర్ విండోస్ ఉంటాయి. రైట్ సైడ్ పిల్లర్లు ఇది. పిల్లర్ అయితే ఎటువంటి డిస్టర్బ్ కాలేదండి. A P twenty eight passing sir. Andhra Telangana రెండు రాష్ట్రాల వాళ్ళు పర్చేస్ చేయొచ్చు. తొంభై ఐదు వేల ఎనిమిది వందల ఐదు కిలోమీటర్ తిరిగింది సార్. రీడింగ్ అయితే గ్యారంటీ ఇవ్వలేం సార్. ఏసీ అయితే మంచి చిల్డ్ ఉంది, చాలా పర్ఫెక్ట్ ఉంది ఏసీ. ఏసీ వర్క్ అయితే ఏం లేదు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. Manual gear box, gear box నుండి ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ నాయిస్ అయితే లేదు. స్టీరింగ్ కూడా స్టీరింగ్ మంచి పర్ఫెక్ట్గా ఉంది. సస్పెన్సర్ వర్క్ కూడా లేదు సార్.
కంపెనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది, Sony company music player. Interior పరంగా అయితే పర్లేదు, మంచిగానే ఉంది సార్. ఈ మోడల్ వెహికల్ ఇప్పటికి కూడా మంచి పర్ఫెక్ట్ ఉందంటే అలా మెయింటైన్ చేసినట్టున్నారు. సీట్ కవర్లు కూడా వందకు డెబ్బై ఎనభై శాతం ఉన్నాయి సార్, డ్యామేజ్ అయితే ఏం లేదు. చూసుకోవచ్చు, పిల్లర్లు ఒరిజినలే. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు వచ్చేసి వందకు డెబ్బై ఎనభై శాతం ఉన్నాయి. మంచి హైట్ వెయిట్ ఉన్న వాళ్ళకు పర్ఫెక్ట్ వెహికల్ సార్ ఇది. వ్యాగనర్ అంటే ఒక వ్యాగన్ లెక్కనే ఉంటుంది. అంత లగేజ్ కానీ బూట్ స్పేస్ కానీ మంచి పర్ఫెక్ట్గా ఉంటుంది. LXI వెహికల్ సార్ ఇది, పెట్రోల్. మైలేజ్ పరంగా కూడా ఎయిటీన్ ప్లస్ అయితే మైలేజ్ వస్తుంది సార్ హైవేలో. డిక్కీ సైడ్ చెక్ చేసుకోవచ్చు అండి, ఎటువంటి వర్క్ అయితే కాలేదు. డిక్కీ డోర్ కానీ అండ్ డిక్కీ బాడీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే కాలేదు. షోరూమ్ నుంచి వచ్చిన డోరే ఉంది dicky door. Stepney tyre check చేసుకోవచ్చు, వందకి యాభై శాతం ఉంది. గాలి తక్ గాలి తక్కువ ఉంది. ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజ్ అయితే లేదు సార్, చూసుకోవచ్చు. ఈ టైర్ కూడా ఒక ఫార్టీ ఫిఫ్టీ ఉంది, చూసుకోవచ్చు సార్. రెండు వేల పదకొండు గ్లాసే ఇది కూడా. బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా రెండు వేల పదకొండులో వచ్చిన గ్లాసే ఉంది, చూసుకోవచ్చు. పిల్లర్లు పైన రూఫ్ పైన కొద్దిగా కలర్ షేడింగ్ ఉంది, ఒరిజినల్ ఉంది. యాక్సిడెంట్ కానీ డెంట్స్ అయితే లేవు, కలర్ షేడింగ్ ఉంది అంతే, ఫేడెడ్. వెహికల్ యొక్క రన్నింగ్ బార్డర్ కూడా బాగానే ఉంది సార్. ఆల్మోస్ట్ అన్ని కంపెనీ గ్లాస్, కంపెనీ కోడింగ్ గ్లాసులే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి తప్ప. చూసుకోవచ్చు పిల్లర్లు. ఇంటీరియర్ చాలా పర్ఫెక్ట్ ఉంది సార్.
ఫ్రంట్ రెండు టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఆయిల్ లీకేజ్, సస్పెన్సర్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు. స్టీరింగ్, సస్పెన్సర్, బ్రేక్స్ నుండి ఎటువంటి వర్క్ అయితే లేదు సార్. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, మేజర్ వర్క్ ఏం లేదు. వెహికల్ వచ్చేసి non accident. మారుతి సుజుకి వాగన్ are LXI sir. Vehicle వచ్చేసి one point one litre petrol. మనకు సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఇది ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు. ఫ్రంట్ రెండు టైర్లు ఎయిటీ పర్సెంట్, బ్యాక్ టైర్లు ఫిఫ్టీ పర్సెంట్, స్టెప్ని కూడా. సీట్ కవర్లు వందకు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. తొంభై ఐదు వేల కిలోమీటర్ డ్రివెన్ ఉంది. ఏపీ రిజిస్ట్రేషను, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలకు అమ్ముతాం సార్. రెండు వేల పదకొండు జనవరి వెహికల్ వచ్చేసి ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు మే వరకు వెహికల్ యొక్క ఆ, మనకు ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది. ఈ వెహికల్ ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీలో లేదు సార్. ఇది మొత్తం వీడియో క్లియర్గా చూపించడం జరుగుతుంది. స్క్రాచెస్ కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్. వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే లక్ష డెబ్బై ఐదు వేలు, కమిషన్ వేరే ఉంటుంది. ఆ ప్రైస్లో కూడా మాట్లాడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీరు ఓకే అనుకుంటే వెహికల్ మా మా పార్కింగ్లో ఉంది. ఇవే కాకుండా వేరే వెహికల్స్ కూడా ఉన్నాయి. మీరు వచ్చే ముందు నాకు కాల్ చేసి రండి. లొకేషన్ చాలా ఈజీ. గూగుల్ మ్యాప్లో Harsha Sri Cars అని కొట్టంగానే మన లొకేషన్ చూపిస్తుంది. ఆపోజిట్ భారత్ పెట్రోల్ పంప్ ఉంటుంది. మెయిన్ రోడ్ ధరూర్ జగిత్యాల కరీంనగర్ వెళ్ళే వేలో మెయిన్ రోడ్ పైన ఉంటుంది మన లొకేషన్. ఎవరైనా వచ్చే ముందు నాకు కాల్ చేయండి sir. Thank you for watching. జై హింద్, నమస్తే.